వచ్చే రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల్లో చిరు వ్యాపారాలకు నష్టం కలగకుండా అన్ని వర్గాల సహకారంతో సమగ్ర నగరాభివృద్ధికి కృషి చేస్తున్నామని సిటీ ఎమ్మెల్యే శ్రీనివాస్ అన్నారు. రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు నగర సమగ్ర అభివృద్ధి తీసుకోవాల్సిన చర్యలపై ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు తవ్వ రాజా ఆధ్వర్యంలో శనివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే శ్రీనివాసు మాట్లాడుతూ చిరు వ్యాపారుల కోసం ఎంపిక చేసిన ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సామూహిక వ్యాపారం చేసుకోవాలని కోరుతున్నామన్నారు. చారిత్రాత్మక సాంస్కృతిక సంప్రదాయాలు కలిగిన నగరంలో గోదావరిలో ఎక్కడ స్నానం చేసినా పుణ్యమేనని దీన్ని భక్తులకు విస్తృత ప్రచారం చేయాలన్నారు. నగరంలో ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేశామని, సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తానన్నారు. పాత నగరాన్ని వదిలేస్తామన్నారు. ప్లాస్టిక్ నిర్మూలనకు కృషి చేస్తున్నామని, ప్రజలు కూడా సహకరించాలని డీసిల్టేషన్ చేస్తున్నామన్నారు. నవంబర్లో యాభై ఎమ్మెల్డీ వాటర్ ప్లాంట్ ప్రారంభమవుతుందన్నారు. వచ్చే పుష్కరాల్లో భక్తుల రద్దీని తగ్గించడానికి పుష్కర నగర్లు ఏర్పాటు చేస్తున్నామని, భక్తులకు భోజనాలు, మరుగుదొడ్లు, మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
పుష్ప వస్తాయి అంటే నా యొక్క స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ముందు చిన్న చిన్న పల్లెటూళ్ళకి వెళ్ళినప్పుడు కూడా ఆ గ్రామం యొక్క వైభవాన్ని నాలుగు వైపులా కూడా నాలుగు ఆర్చులు కూడా పక్కనే కూర్చున్నటువంటి వాసు గారు అంటే నా కొడుకులతో సమానమే.
ప్రాంతానికి కాకుండా వికేంద్రీకరణ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. చాలా నమ్మకం ఉంది, సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు, సమర్థవంతమైన వ్యక్తుల్ని మీరు ఎన్నుకున్నారు. అలాగే రాజకీయ పార్టీలు అందరి యొక్క సూచనలు కూడా తీసుకున్నాం, వారి అనుభవాన్ని తెలియచేయమన్నాం, వారు గ్రహించిన ఏదైతే గత పుష్కరాలు కానీ కానీ మునుపున్న దాంట్లో ఉన్న సమస్యలు చెప్పమన్నాం. అది మళ్ళీ పునరావృతం కాకుండా స్వాగతించే విధంగానే అన్నీ కూడా చేస్తా ఉన్నాం. గతంలో చూసాం, కొన్ని కార్యక్రమాలు నగరంలో జరిగినప్పుడు అనుభవం కలిగిన వ్యక్తులు ఏంటిది అఖిలపక్షాన్ని పిల్లంటే అఖిలపక్షం అదంటూ ఉందా దాన్ని పిలాలని అడిగిన ప్రజాప్రతినిధులు చూసాం. ఆ పరిస్థితులు రానివ్వం, అన్నీ కూడా స్వాగతిస్తాం, తీసుకుంటాం, సమస్య లేకుండా. అలాగే నగరంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ పుష్కరాలకు కానీ ఏ విధమైన చిరు వ్యాపారస్తుడికి ఇబ్బంది కలగనివ్వము. చిన్నవాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, వాళ్ళు కడుపు కొట్టబోం. ఇప్పటికే అనేకమైన చోట్ల చిరు వ్యాపారస్తులు అందరినీ కూడా రీలొకేట్ చేసి వాళ్ళకి లొకేషన్స్ ఇచ్చి ఐడి కార్డ్స్ ఇచ్చి వాళ్ళ వ్యాపారం వాళ్ళు వ్యాపారం సజావుగా జరిగే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఉదాహరణకి వై జంక్షన్ నుంచి లాలా చెరువు ఉన్నవారు అందరినీ ఒక యూనియన్ కింద పెట్టి ఐడి కార్డ్స్ ఇచ్చి ప్రతి ఒక్కరిని లొకేట్ చేసి ఎవరు కూడా వృత్తి కోల్పోకుండా చేస్తున్నాం. అదే జరుగుతుంది. అలాగే ఓల్డ్ సిటీ ఏదైతే ఉందో ఓల్డ్ సిటీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఆస్తి నష్టం కూడా కలగకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని అందరినీ కూడా తెలియజేస్తూ ఎన్జిఓస్ ఫుడ్ సప్లై చేశారు గత పుష్కరాలు, వాళ్ళందరినీ కూడా క్లస్టర్ కింద వేసుకొని ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు కూడా సూచనలు ఇచ్చారు. ట్రాఫిక్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రాఫిక్ కమిటీ రండి, రెవెన్యూ పరంగా ఇంట్రెస్ట్ ఉండి ఏదైతే ఈ రీలొకేషన్స్ ఇవన్నీ జరిగితే వాళ్ళని రమ్మన్నాం, శానిటేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వాళ్ళ కమిటీ ఏమన్నాం. ఈ కమిటీలు కూడా ఫర్దర్గా అధికారికంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ కమిటీలు కూడా పిలిచే కార్యక్రమం తీసుకుంటాం. ఏదో చివరాఖరిలో భోజనాలు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి, మీకు ప్లేస్ ఇస్తామని కాదు, ముందు నుంచి వాళ్ళని ఎక్కడ పెడదాం, వాళ్ళని అక్కడ పెడితే ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వచ్చిన యాత్రికులు ఎవరైతే ఉన్నారో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత కడుపు నిండా తిని ప్రశాంతంగా వాళ్ళ ఊరి ప్రయాణం, గమ్య ప్రయాణం చేసేటప్పుడు వెళ్ళడానికి ఏం చేస్తే మంచిదన్న దాని మీద ఒక ప్రణాళిక బద్ధంతో వెళ్తా ఉన్నాం. అన్నీ కూడా మంచి జరగాలని నా దేవుని కూడా ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.